దేవుని నామాన మీ అందరికీ వందనాలండి. నేను ఇదే మొదటిసారి మాట్లాడడం. ఇప్పటివరకు అసలు నేను ఎప్పుడూ మా డాడీ ఉన్నప్పుడు ఎప్పుడు అసలు మాట్లాడలేదు. నేను ఎప్పుడూ ఎప్పుడూ ఆఫ్లైన్లోనే ఉండాలి, వెనకాలే ఉండాలి అనుకున్నాను. కానీ ఫ్రంట్కి వచ్చి ఇలా మాట్లాడతానని నేను అనుకోలేదు. అసలు నేను ఏమీ ప్రిపేర్ అవ్వలేదు. ఇక్కడికి వచ్చాకే నాకు అనిపించింది నేను మాట్లాడాలి అని. మా డాడీ చేసింది ఒక అరగంటలో గంటలో చెప్పేది కాదు. మేము మా శాయశక్తిలో ప్రయత్నించాము. ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ నుంచి మేము ఇది హాస్పిటల్లోనే ఉన్నాము. దానికన్నా ముఖ్యమైనది ఏంటంటే ముందు నుంచి స్టార్టింగ్ నుంచి జుత్తక యేసుదాస్ అయ్య గారి దగ్గర పరిచర్య చేసి ఆ ఫలితమే ఇలా ఇంతమంది రావడానికి కారణము అని ఎప్పుడు మా డాడీ చెప్తూ ఉండేవారు. తర్వాత పాటలు ప్రారంభించి తర్వాత పది సంవత్సరాలు నేను భోజనానికి పాడానని చెప్పారు. అవన్నీ మేము వినటం తప్ప ఎప్పుడు చూడలేదు. ఇంకొకటి, ఇక్కడ చర్చ్ పరిచర్య చేయడానికి ఆయన నిరాకరించేవారంట. తర్వాత మా తాతయ్య గారు చనిపోయినప్పుడు ఈ బాధ్యతను తీసుకున్నారు. బాధ్యత తీసుకున్నాక మీ అందరికీ పాటలే తెలుసు, మీ అందరికీ ఆయన ఏం రాశారో కొన్ని పాటలు మాత్రం తెలుసు, ఆయన గాయకుడిగా తెలుసు. నేను ఆయనలో ఇంకో కోణాన్ని నేను చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ ఎంత ఘనంగా పరిచర్య జరిగించారంటే ఆయన ఎప్పుడు ఎవరింటికి వెళ్ళరు, అలాంటిది మత ప్రచారం చేస్తున్నారని చెప్పి కేసు కూడా బనాయించారు. ఆయన ఎంత గొప్ప సేవకుడు అంటే మీరెవరు వీలైతే మా చర్చ్ చూడండి, అందులో ఒక ఫిఫ్టీ పర్సెంట్ మా ఫాదరే కట్టుంటారు. Including plumbing work, electrical works అన్నీ మా ఫాదరే చేశారు మొత్తం. అందుకే దానివల్ల ఆల్బమ్స్ చేయడం వచ్చింది. ఫైనాన్షియల్గా వెరీ పూర్. అక్కడి నుంచి ఆయనకాయనే బిల్డ్ చేసుకుని ఎంతమందిని సంపాదించుకున్నారు. ఇక్కడ పరిచర్య ఎంత ఘనంగా జరుగుతుందంటే మా సంఘస్థులు, మా చుట్టాలు ఎంతగా సపోర్ట్ చేశారంటే మమ్మల్ని ఈ రెండు నెలలు వాళ్ళే మమ్మల్ని చూసుకున్నారు. మేము హాస్పిటల్లో ఉంటే మా సంఘస్థులు మా ఇంట్లో ఉండేవారు, ఏ రోజు మమ్మల్ని విడిచిపెట్టలేదు. వాళ్ళందరికీ ఎవరైతే ఏమేం చేయాలో మా చుట్టాలు కానీ ఎవరైతే ఎంతగా చేయాలో అంతా చేసేసారు. ఇంకా అందరికీ మేమే రుణస్థులం.
మేము ఇంకా చాలా చేయాలనుకున్నాం. ఎప్పుడు మాకు దేవుడు చూస్తాడు, మనుషులు చూడక్కర్లేదు అనుకున్నా అని చెప్పేవారు. వీడియో క్యాసెట్ చేయండి, యూట్యూబ్ వాడుకోండి అంటే అవన్నీ మనకు అవసరం లేదు, దేవుడు చూస్తాడు, మనుషులకి అది చూసేదని చెప్పేవారు. కానీ ఎలాగైతే బలవంతం చేసి చాలాసార్లు ప్రయత్నించాం, కానీ ఇలా అయిపోతుందని అనుకోలేదు. హాస్పిటల్లో అయితే పల్స్ పడిపోయింది స్టార్టింగ్. పల్స్ పడిపోయినప్పుడు ఇంకా ఆయన చనిపోయారు అనుకున్నాం. ఈసీజీలో లైన్ వచ్చింది, హార్ట్ బీట్ జీరో అయిపోయింది. అప్పుడు కూడా ఆయన బతికారు. తర్వాత ఆ డిశ్చార్జ్ అవుతున్నప్పుడు జాండీస్ వచ్చింది మళ్ళీ. ఆ జాండీస్ నుంచి ఇంకా అలా అలా ఇంకా హాస్పిటల్లో ఉండిపోయారు. హాస్పిటల్లో చాలా బాధ అనుభవించారు. నేను ఫైవ్ సిక్స్ డేస్కి స్నానం చేసేవాడిని. ఒక్క హాఫ్ అన్ అవర్ కనపడకపోతే చాలా ఇబ్బంది పడిపోయేవారు. ఎంత ట్రై చేసామో కానీ చివరికి ఐసీయూలో హార్ట్ అటాక్ వచ్చింది. ఆయనకి హాస్పిటల్ అంటే చాలా భయం. అయినా సరే మాకు ఇంకా తప్పలేదు. హాస్పిటల్లోనే చాలా బాధ అనుభవించారు. నాకు అనిపించేది, ఇంత గొప్ప పరిచర్య చేసి ఇంత మందిరాన్ని కట్టి ఎంతో సక్సెస్ఫుల్గా కెరీర్లో వెళ్తున్నప్పుడు వాటిని ఆపేసి చర్చ్ కోసం ఆల్బమ్స్ని ఆపేశారు. చర్చ్ నిర్మాణంలో మాకు ఎక్కడి నుంచి ఎలాంటి సహాయం లేదు. మా సంఘస్థులు మేము. అలాంటిది అలాంటిది ఇంత పరిచర్య చేస్తే దేవుడేమో ఇలా హాస్పిటల్ పాలు చేసి మమ్మల్ని ఇలా చేస్తున్నాడని అనుకున్నాం. అప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, నేను సిలువలో ఎంత నల్లగొట్టబడానో దానికన్నా ఎక్కువ ఇది అని అనిపించింది. దేవుడు అలా మాట్లాడాడు నాతో. ఇలా నేను ఎవరితోని ఏది షేర్ చేసుకోను ఎప్పుడు. కంప్లీట్గా ఇక్కడైతే కంప్లీట్గా ఇంట్రోవర్ట్గా ఉంటాను. నా కాలేజ్, స్కూల్, ఆఫీస్ ఇవన్నీ అయితే నేను చాలా యాక్టివ్గా ఉంటాను. ఇక్కడ ఏంటంటే నేను ఎప్పుడైనా ఏమైనా చేస్తానని నాకు భయం. దాని ద్వారా మా నాన్నగారికి ఎక్కడ ఇబ్బంది కలుగుతుందని నేను ఎప్పుడు ఎవరితో నేను మాట్లాడను. ఇక్కడ ఎక్కువ అందరూ నేను నాకేం రాదనుకుంటారు, అదే నేను మాట్లాడను, సైలెంట్గా ఉంటాను అనుకుంటారు. నేను యాక్చువల్గా సైలెంట్ అస్సలు కాదు. అయితే ఈరోజు మీరు వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా thanks. ఇంకొకటి, ఎప్పుడు ఆయన సాంగ్స్ కానీ ఆయన బుక్స్ కానీ ఆయన ఎప్పుడు కంటిన్యూ అవుతూనే ఉంటాయి. ఇంకా మా సంఘం గురించి ప్రార్థన చేయండి, మా గురించి ప్రార్థన చేయండి.
మీరు ఎప్పుడు ఏం కావాలన్నా మా ఫాదర్ ఫోన్ నెంబర్ అవైలబుల్గానే ఉంటుంది. ఆ నెంబర్కి మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఏదైనా అడగొచ్చు. ప్రతిదీ ట్రాన్స్పరెంట్గానే ఉంటుంది. సో మా గురించి మీరు ప్రార్థన చేయండి. అందరూ తినేసి వెళ్ళండి. ఇంకొకటి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, దైవజనులకి, ఆర్టిస్టులందరికీ చాలా వందనాలు. దేవునికి స్తోత్రం.